ఇప్పుడైతే మనం kothapalli water fals దగ్గర వచ్చాం. అంటే ఇదే మా ఊరు అనుకో వచ్చాం, వెళ్తున్నాం అనమాట కింద. ఇది ఇంత మొత్తం పార్కింగ్ కిందకి వస్తుంది. సో కిందకి వెళ్ళాక మనం chiken తీసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం అయితే chiken కబాబ్స్ తీసుకుందాం. ఇక్కడ చాలా ఫేమస్ అంట chiken kabab, అంటే మా వాళ్ళు అమ్ముతారులే. జస్ట్ పదండి వెళ్తాం కింద.
కాదు మోహన్ పంపించరా.
ఇలా చూసినట్లయితే ఇది రోడ్ అనమాట. వాళ్ళైతే ఇలా వస్తారు, మెయిన్ రోడ్ అది. ఇప్పుడైతే మనం కిందకి వెళ్దాం. కింద అయితే మనకు chiken కబాబ్స్ దొరుకుతాయి. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మన ఫోన్ అయితే Realme Narzo 60X phone బాగా వీడియో సేక్ అవుతుంది, మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు. మనకు మంచి ఫోన్ కొనుక్కున్నంత బడ్జెట్ లేదు. ఇలా మొత్తం పార్కింగ్ ఇది. ఇక్కడైతే కొత్తగా రూమ్స్ కడుతున్నారు, కాటేజ్లు అనమాట. ఎవరైనా తర్వాత వచ్చి ఉండొచ్చు ఇక్కడ, అది రెడీ అయిపోయాక. ఇప్పుడైతే మనం kabab కోసం వెళ్తున్నాం కింద. మనకైతే కబాబ్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
కొద్దిగా చూడకజాని చేంజ్
చేంజ్ లేదంటమ్మా, తీసుకొని పోనీ ఇక్కడ
నా ఫోన్లో
ఫోన్లో.
చేంజ్ లేదా? మరి చిల్లర లేకపోతే అలాగా మరి ముందు అడగాలి మీరు, చిల్లర ఉందా లేదా అలాగా ఇప్పుడు కొనేసుకున్నాం.
లేదు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాము 4.
నాలుగు నన్ను.
ఓకే, మనకైతే ఇక్కడ మంచిగా ఫేమస్ అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా వస్తే తినండి, చాలా బాగుంటాయి.
ఎవరి దగ్గర తినవద్దు, ఇద్దరు తినండి.
వెళ్ళిన ఏ షాపుకి బాగలేదు, ఇక్కడ మా పిన్ని వాళ్ళ దగ్గరే బాగుంటుంది.
ముంబోడు రియరు.
నువ్వమ్ము నన్ను రోతేనా నాకు ఇయ్య.
నా పెరజారా.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే పిన్ని వాళ్ళు అనమాట.
రోజు కాల్తారు.
ఇక్కడ chiken చాలా బాగుంటుంది, ఎప్పుడు వచ్చినా తీసుకోండి. సో చాలా బాగుంటుంది. అయితే మనకు ఫుల్ వచ్చేసరికి 30 రూపాయలు పడుతుంది. ఎంత తీసుకున్నా పర్లేదు, డబ్బులు ఇచ్చుకోవడం మీ బాధ్యత. కలుపుకున్న chiken ఇలా పెట్టుకుంటారు.
ఇది ఇది చాయ్ సీమడల్ కత్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
అంటే వీడియో ఉన్నది.
Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే తీసేసుకున్నాం.
Bye bye friends, bye.
okay Okay friends, ఇప్పుడు.